పిఠాపురంలో వినాయక చతుర్థి సందర్భంగా జై గణేష్ ఆలయంలో ప్రత్యేక పూజలు, అభిషేకాలను మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన పలు ఆలయాలను సందర్శించి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పరిపాలనలో ఎటువంటి విఘ్నాలు కలగకూడదని వినాయకుడిని ప్రార్థించారు. హిందువులు భక్తి శ్రద్ధలతో చేసుకునే మొదటి పూజా కార్యక్రమం వినాయక చతుర్థి కావడంతో ఈ పండుగను పురస్కరించుకుని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో పాటు పిఠాపురం నియోజకవర్గ ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, మున్సిపల్ వైస్ చైర్పర్సన్ కొత్తపల్లి బుజ్జి, పద్మ దంపతులు, బాలిపల్లి రాంబాబు, రెడ్మన్ జనార్దన్, బొజ్జ దొరబాబు, పల్లా శ్రీనివాస్, పాలిక ప్రవీణ్ కుమార్, మరిశెట్టి బుజ్జి, కర్రి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ధ్యానామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి, భగవంత గజేంద్ర సింహాసనం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి. ధ్యానామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆవాహనం.
వినాయక చవితి సందర్భాన పిఠాపురం ఈ రోజున చింతావరి వీధిలో మన గణపతి ఆలయం మన బుజ్జి గారు వైస్ చైర్మన్ గారు ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి గుడిని ఎంతో అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుని గుడిని నిర్మించడమే కాకుండా ఈ రోజున వినాయక చవితి సందర్భంగా ఈరోజు వేడుకలన్నింటినీ కూడా చాలా ఘనంగా చేస్తున్న దంపతులకి మరింత మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఈ రోజున వినాయక చవితి సందర్భంగా ముందుగా పవన్ కళ్యాణ్ గారికి అలాగే పిఠాపురం నియోజకవర్గ ప్రజానీకానికి అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తాను.
చింతావారి వీధిలోని గణపతి ఆలయం.